జై గురుదేవ్. యాక్చువల్గా నేను యోగాకి మీరు గురుగారు స్టార్ట్ చేసినప్పుడే, హరిత హోటల్లో స్టార్ట్ చేసినప్పుడే మా సార్ వచ్చారు ఇక్కడికి. అప్పటి నుంచే నన్ను వెళ్ళు, ఇంట్లో ఖాళీగా ఉంటున్నావు కదా అని చెప్పారు. బట్ ఎంతసేపు మనం కరోనా టైంలో పిల్లలందరూ ఇంట్లో ఉండడం మూలన వండడం, పెట్టడం అలాంటి పనులతోనే మనం ఉండిపోయాము. యాక్చువల్గా నేను మాంటిసరీ స్కూల్లో టీచర్గా చేస్తాను. సో స్కూల్ ఉన్నప్పుడు మాత్రం డైలీ రొటీన్గా వర్క్ చేసుకోవడం, స్కూల్కి వెళ్ళడం, రావడం, మన పనులు చేసుకోవడం అది ఉండేది. ఒక యాక్టివిటీ అంటే ఉండేది. సో ఈ కరోనా మూలన అందరు పిల్లలు ఇంట్లో ఉండడం, వండడం ఇలాంటి పనులు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా అయిపోయింది. సో కొన్ని రోజుల తర్వాత ఈ కరోనా టైంలో బాడీ అంతా ఫిట్నెస్ అనేది పోయింది మనకి. ఇంకా ఖాళీగా ఉండడం మూలన ఇలా అవుతుందేమో, పిల్లలతో ఉండేది కదా, ఇలా మనం యాక్టివ్ అసలు ఏమీ లేకుండా పనులు లేకుండా ఉండడం వల్ల ఇలా అవుతుందేమో అని మా సారు స్టార్ట్ చేసినప్పుడే, గురుగారు స్టార్ట్ చేసినప్పుడే ఇక్కడికి వచ్చారంట. సరే మీ వెళ్ళు బాగానే ఉంటుంది, శ్రీనివాస్ గారు స్టార్ట్ చేశారు, వెళ్ళండి, మీరు ఇంకెవరైనా ఉంటే కూడా వెళ్ళండి అని చెప్పారు. అలాగే చెప్పారు కానీ నేను రాలేదు. సరే మా ఫ్రెండ్స్ వచ్చారు, ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా వచ్చాను. నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే ఈ ఎక్సర్సైజ్లు ఇంట్లో ఉంటే అస్సలు చేయలేము. అంటే మనకు టైం ఉన్నా సరే మనం చేయలేము. ఇక్కడ ఒక పిల్లలు కదా, ఏదైనా మనం ఎటన్నా వెళ్తామంటే ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళాలి అని, టైం అవుతుంది వెళ్ళాలి అనే టైప్లో ఉంటారు కదా. మనకు అదే టైం ఇంకా యోగా టైం కాగానే ఇవాళ యోగా ఉంది వెళ్ళాలి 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 అని అదొక ఉత్సాహం వచ్చేసింది. అలా రొటీన్గా రోజు రావడం అలవాటు పడిపోయాము. నాకైతే బాగా నచ్చింది. ఇంకొకటి ఏంటి, తనుజ గారు చెప్పినట్టు తను ఆనస్ పట్టి పెట్టడం వలన తన క్యూర్ అయింది అన్నారు కదా. మా అత్తగారిని కూడా నేను హాస్పిటల్ తీసుకెళ్ళాను, మంజుల మేడం దగ్గరికి తీసుకెళ్ళాను. తను యూరిన్ ఆపలేకపోయేది. తను సేమ్ ఇదే ఎక్సర్సైజ్ చెప్పారు. తను ఏంటంటే మనకి యూరిన్ పోస్తూ ఆపండి అని అదొక ఎక్సర్సైజ్ అనమాట. సో అదే ఎక్సర్సైజ్ ఇక్కడ గురుగారు చెప్పడం. సో నాకు అది ఇది కంపారిజన్ అంటే ఒక డాక్టర్ గారు చెప్పింది, గురుగారు చెప్పింది సేమ్ ఉంది. అంటే మనం డబ్బులు ఇచ్చి డాక్టర్ గారి దగ్గర చెప్పించుకుంటున్నాం. సో గురుగారి దగ్గర మనం ఇలా నేర్చుకోవడం వల్ల చాలా ఉపయోగపడుతుంది అనేది నాకు అర్థమైపోయింది. ఓకే.